ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. మహాస్వామి వారి లీలల గురించి ఏమని మాట్లాడగలం, ఎన్నని చెప్పగలం? ఒక్కొక్క లీల గురించి మనం మాట్లాడుతున్న ప్రతిసారి మన మనసు తేలికవుతుంది. అలాంటి ఒక లీల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. శ్రీ చంద్రమౌళి గారు పరమాచార్య స్వామి వారికి మహాభక్తులు. వారి మేనమామ సైన్యంలో కెప్టెన్గా పనిచేసేవారు. వారికి దైవం మీద నమ్మకం, భక్తి ఉన్న పరమాచార్య స్వామిపై అంత భక్తి కలిగిన వారు కాదు. వారి అల్లుడు వెల్లూరులో పనిచేసేవారు. హఠాత్తుగా ఒకరోజు మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధితో అస్వస్థకు గురయ్యారు. వెల్లూరులో పరీక్షించిన డాక్టర్లందరూ ఏమీ చేయలేమని చేతులెత్తేశారు. ఆ రాత్రి కెప్టెన్ గారి అమ్మాయి తన భర్త ఆరోగ్యం గురించి తీవ్రంగా ఆలోచిస్తూ దిగులుతో నిద్రపోయింది. ఆ రాత్రి ఆమెకి ఒక విచిత్రమైన కల ఒకటి వచ్చినది. పరమాచార్య స్వామి వారు కలలో కనపడి నీ మంగళసూత్రాన్ని ఇవ్వు అని అడిగారు. ఉదయం తెల్లవారగానే సరైన పసుపు తాడు దొరకకపోయినా చేతికి దొరికిన మామూలు దారానికే ఒక పసుపు కొమ్మును కట్టి మెడలో కట్టుకుంది. పరమాచార్య స్వామి వారికి సమర్పించడానికి మెడలో ఉన్న బంగారు తిరుమాంగళ్యాన్ని తీసి భద్రం చేసింది. మహాస్వామి వారు చెప్పినది కలలో అయినా స్వామివారిపై తనకున్న భక్తి వల్ల వారి ఆదేశాన్ని శిరసావహించింది. ఈ విషయాన్నంతా చంద్రమౌళి మామకు చెప్పగానే వెంటనే మహాస్వామి వారి దర్శనానికి రావాల్సిందిగా కోరారు. కానీ 15 రోజుల తర్వాతే పరమాచార్య స్వామి వారి దర్శనం లభించింది వారికి. వారు వెళ్ళి అక్కడ నిలబడగానే ఎవరో దర్శనానికి వచ్చినట్లున్నారే అని అక్కడున్న వారితో స్వామివారు అన్నారు. స్వామివారు మా కోసం ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, స్వామివారు బయటకు వచ్చిన తర్వాత దర్శించుకుంటామని చంద్రమౌళి మామ చెబుతున్నా స్వామివారు పట్టించుకోక వారిని లోపలికి తీసుకుని రమ్మన్నారు. అచ్చంగా కలలో అడిగినట్లే స్వామివారు ఆమెను తీసుకుని వచ్చావా, ఇలా ఇవ్వు అని అడిగారు. స్వామివారు మాంగళ్యాన్ని స్వీకరించి ఒక పండును తీసుకురమ్మని బాలుమామకు చెప్పారు. బాలుమామ ఒక యాపిల్ పండు తీసుకుని రాగానే దాన్ని స్వామివారు ఒలిచి కెప్టెన్ అల్లుడి వంక తీక్షణంగా చూడసాగారు. తర్వాత ఆ పండుని వారికి ప్రసాదంగా ఇచ్చి ఆశీర్వదిస్తూ, నీకు ఏమీ ప్రమాదం లేదు, మీరు వెళ్ళవచ్చు అని అన్నారు. వారు వెల్లూరు వెళ్ళగానే మరలా వైద్య పరీక్ష చేయించగా వైద్యులు అమితాశ్చర్యాలకు లోనయ్యారు. అతని మూత్రపిండాలు రెండు చక్కగా పనిచేస్తున్నాయి.
కేవలం ఏదో అతీంద్రియ శక్తి వల్ల మాత్రమే ఇలా జరిగి ఉంటుందని గ్రహించి ఏమి జరిగిందని వారిని అడిగారు. జరిగినదంతా చెప్పగానే వెంటనే వారు, ఓహ్, ఆయన దేవుడు ఏమైనా చెయ్యగలరు అని అన్నారు. కేవలం భక్తితో పరమాచార్య స్వామికి దగ్గరైతే ఆ భక్తి వలన సకల శుభాలను సౌఖ్యాలను ప్రసాదిస్తుంది. ఆ నిరంతర కరుణకు అంతు ఉండదు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. శ్రీ గురుభ్యో నమః.